భారతదేశంలో స్టేటస్ వైజ్ ఎలా ఉన్నారు? ఉన్నత వ్యక్తులు లేదా అధిక ధనవంతులు వన్ పర్సెంట్ ఉన్నారు. వారి దగ్గర డబ్బు ఎయిటీ పర్సెంట్ వాళ్ళ దగ్గరనే ఉంది. బీదవారి దగ్గర ఫోర్ పర్సెంట్, మధ్యతరగతి వారి వద్ద సిక్స్ పర్సెంట్ ఉంది. అంటే వీళ్ళిద్దరు నైంటీ పర్సెంట్ ఉన్నారు. ధనికులు అంటే నైన్ పర్సెంట్, వాళ్ళ దగ్గర టెన్ పర్సెంట్ మనీ ఉంది. సో భారతదేశాన్ని శాసిస్తున్నటువంటిది ఈ వన్ పర్సెంట్. ఈ వన్ పర్సెంట్ అంటే వాళ్ళ దగ్గర ఎనభై వందకు ఎనభై రూపాయలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ దేశాన్ని శాసిస్తున్నారు. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఇంకా సెలబ్రిటీస్ కావచ్చు, హీరోస్, యాక్టర్స్ వీళ్ళందరూ కావచ్చు. ఇంకా ధనికులు అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ధనికులు. ఈ దేశం వెళ్ళి వేరే దేశంలో సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ ధనికులు. అటు నుంచి డబ్బు పంపితేనే అది వస్తుంది. మధ్యతరగతి వాళ్ళు ఉద్యోగాలు చేసేవారు, వీళ్ళంతా మధ్యతరగతి వాళ్ళు. బీదవారు అంటే కూలీలు చేసి కష్టపడి చెమటోడ్చి బతికే వాళ్ళు వీళ్ళు. అయితే దేశ సంపద మొత్తం ఎనభై పర్సెంట్ ఎనభై రూపాయలు ఈ అధిక ధనవంతుల దగ్గర ఉండడం వలన వాళ్ళు చెప్పిందే వేదం. వారు ఏది చెప్తే దేశంలో అదే నడుస్తుంది. అంటే అందుకే కార్పొరేట్ పాలిటిక్స్ లాగా మారిపోయాయి భారతదేశంలో. అంటే వాళ్ళు ఒక దిశానిర్దేశం చేస్తే దాన్ని బట్టి మిగతావన్నీ మారిపోతూ ఉంటాయి. అది మనకు తెలియకుండానే లోపల లోపల జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఈ ఎక్కడైనా చేంజెస్ అయినా, ఏమైనా అల్లర్లు అయినా, ఎక్కడైనా గొడవలు అయినా, ఎవరైనా మాటలున్నా బాధపడాల్సి వచ్చినా ఈ వన్ పర్సెంట్ వాళ్ళు తప్పించుకుంటారు. ఈ ధనికులు కొంచెం సేఫ్ సైడ్లో ఉంటారు. బాధపడేది అలా బీదవారు, మధ్యతరగతి వారు. ఎగ్జాంపుల్, జిఎస్టీ పెరిగింది, ప్రతి దానిలో ఇన్వెస్ట్మెంట్, ప్రతి దానిలో ఖర్చు అవుతుంది. అది ఎవరి మీద పడుతుంది? ఈ బీదవారి నైంటీ పర్సెంట్ పీపుల్ మీద పడుతుంది. మరి ఫూల్ ఫూల్స్ని ఎవరు చేస్తున్నారు? ఫూల్స్ని ఎవరు చేస్తున్నారు అని అంటే ఈ బీదవారిని, మధ్యతరగతి వారిని. ఎందుకంటే ఓట్లు వీళ్ళ దగ్గరనే ఉన్నాయి. తొంభై పర్సెంట్ ఓటు ఇక్కడ నుంచే రావాలి కాబట్టి వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకుంటారు, వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకుంటారు. అందుకే ఈ బీదవారు, మధ్యతరగతి వారు ప్ర ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళ ఎదుగుదల కోసము కృషి చేసేటువంటి వారిని ఎన్నుకొనాలి. ఇప్పుడు జిఎస్టీ పెరిగింది, ఎవరికి నష్టం? పెట్రోల్ ధర పెరిగింది, ఎవరికి నష్టం? పప్పు ఉప్పు పెరిగింది, ఎవరికి నష్టం? నువ్వు ఎన్ని పెరిగాయో చూడండి, వాటన్నిటి వల్ల నష్టం ఎవరికి అని ఆలోచించాలి. ఒకవేళ మీకు కనుక నష్టం లేకుంటే మీకు నచ్చిన వాళ్ళకి పెట్టేసుకొని గెలిపేయండి. అందుకే ఈవీఎం ట్యాంపరింగ్స్ కూడా చేస్తున్నారు ఈ one percent people. As per the available information ప్రకారము ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటనల ఆధారంగా ఓట్ చోరీ అనేది జరుగుతుంది. ఇక్కడ ఓట్ చోరీ చేయడానికి బీదవానికి ఏం పని, మధ్యతరగతికి ఏం పని, ధనికునికి ఏం పని? వీళ్ళు బతకడానికి ప్రయత్నిస్తుంటారు.
ఈ వన్ పర్సెంట్ దగ్గర ఎనభై రూపాయలు ఉన్నందువల్ల వీళ్ళు దేశంలో జరిగేటువంటి మంచికైనా చెడుకైనా వీళ్ళే కారణం. మిగతా వాళ్ళంతా బతకడానికి ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఆలోచించాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలా. దేశ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఉపయోగపడాలా. ఈ బీద మధ్యతరగతి కుటుంబాల అందరికీ లాభం చేకూర్చే విధంగా చేయాలి.